వాడే ప్లాస్టిక్ కవర్లు ఇరవై ఐదు నిమిషాలే వాడతాం, తర్వాత వాటిని పడేస్తాం. ఇది పరిశోధనలో సర్వేలో తేలినటువంటి అంశం. కానీ అది ఆ మనం వాడినటువంటి క్యారీ బ్యాగ్ ఆడ పడేస్తే భూమిలో కలిసిపోవడానికి వంద సంవత్సరాలు పడుతుందని చెప్పేసి చెబుతుంది సైన్స్. విపరీతమైనటువంటి సైన్సే ఈ పరిస్థితి దుర్గతికి కారణం. రాజులు యుద్ధాలు జరిగినప్పుడు ఆ రాజుకి ఈ రాజుకి యుద్ధాలు జరిగినప్పుడు కొన్ని వందల మంది చనిపోతే కొన్ని పదుల మందో కొన్ని వందల మంది చనిపోయారు. కానీ ఇప్పుడు ఒక అణుబాంబు, హైడ్రోజన్ బాంబు హిరోషిమా, నాగసాకి నగరాల మీద వేసినప్పుడు జపాన్ రెండవ ప్రపంచ యుద్ధంలో లక్షలాది మంది చనిపోయారు. అసలు గడ్డి మొలకు కూడా పొరవట్ల ఇప్పటికీ. అండ్ పుట్టే పిల్లలందరూ కూడా వికలాంగులు, ఇప్పటికీ వికలాంగులు పుడుతూ ఉన్నారు. సో సైన్స్, న్యాచురల్ సైన్స్ని మేము ఎప్పుడు గౌరవిస్తాం. బిజినెస్ సైన్స్ వల్లనే ఈ వ్యాపారం అయిపోయింది సైన్స్, దానివల్ల ఈ సమాజానికి నష్టం జరుగుతుంది. అందులో నుంచి పుట్టినటువంటి ఒక విషపురుగు ప్లాస్టిక్. ఆ ప్లాస్టిక్ విషపురుగు వల్లనే సమాజానికి, భూమికి భూతాపం కలుగుతుంది, సమాజానికి నష్టం జరుగుతూ ఉంది. కనుక్కున్నారని పెద్ద మెడలేసి సైన్స్ అవార్డులు ఇవ్వటం కాదు, సైడ్ ఎఫెక్ట్ లేని వాటిని కనుక్కున్నారు వాళ్ళు. ఎందులో కనుక్కున్నా కూడా, అది మెడికల్ సైన్స్లో కనుక్కున్నా, కెమిస్ట్రీలో కనుక్కున్నా, ఫిజిక్స్లో కనుక్కున్నా, బయాలజీలో కనుక్కున్నా, జువాలజీలో కనుక్కున్నా, ఎందులో కనుక్కున్నా, వాళ్ళు సీడ్స్లో కనుక్కున్నా, ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్లో ఎందులో కనుక్కున్నా అవి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉన్నటువంటి వాటిని కనుక్కున్న వాళ్ళకే ఈసారి నుంచి సైన్స్ డిపార్ట్మెంట్ కానీ ఏ డిపార్ట్మెంట్లో కానీ ఇవ్వాల్సినటువంటి ప్రైజులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి మాత్రమే నిజమైన నోబెల్ ప్రైజులు ఇవ్వాలి. ఏది పడితే అది కనుక్కొని, మామూలుగా ఇంగ్లీష్ మెడిసిన్ కనుక్కున్నారు, దానివల్ల సైడ్ ఎఫెక్ట్ లేనా వ్యాధి తీవ్రత కంటే అది షుగర్ ట్యాబ్లెట్ కనుక్కున్నారు, లైఫ్ లాంగ్ వేసుకుంటే బీపీ, థైరాయిడ్, షుగరు, కిడ్నీ సమస్యలు ఇవన్నీ వస్తూ ఉన్నాయి. అందుకోసం సైన్స్ అనేది ప్రధానం కాదు, దానివల్ల జరిగే నష్టాలు బేరీజు వేసి ప్రైజులు వారు కనుక్కున్న వెంటనే ఇస్తున్నారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఇవ్వాలి, ఎమ్మటే ఇవ్వటం వల్ల ఈ సమస్యలు వస్తున్నాయి. ఈ దరిద్రాలన్నీ మనకు చుట్టుకుంటా ఉన్నాయి. వాళ్ళు ప్రైజులు ఇస్తున్నారని మళ్ళీ వాడు ఇంకొకటి ఏరియా స్టార్ట్ చే స్టార్ట్ చేస్తాడు. సో చెత్త చెత్త పరిశోధనలన్నీ ప్రజల మీద రుద్దుతూ ఉన్నారు. అది ఇండియానే కాదు, ఏ దేశమైనా అట్లా చచ్చింది. సో ఏ పరిశోధన జరిగినా తెల్లారి పాటికి మీకు మీరు ఇచ్చేయడం కాదు, మీరు ఇవ్వటానికి ఛా ఛాన్సే లేదు, ఇవ్వద్దని తెలియజేస్తూ ఉన్నాం. మనం రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం. రెండు వేల యాభై నాటికి పర్యావరణంలో దాదాపు పన్నెండు వందల కోట్ల టన్నుల ప్లాస్టిక్ చెత్త ఉంటుందనేది ఐక్యరాజ్యసమితి ఉంది ప పర్యావరణానికి సంబంధించి. సో రెండు వేల ఇరవై ఒకటి నుండి ఈ వ్యర్థాలు ఏడు ఏడు పాయింట్ ఒకటి ఒకటి శాతంగా పెరిగినాయి. రెండు వేల ఇరవై నాలుగులో రెండు వందల ఇరవై మిలియన్ టన్నుల ప్లాస్టిక్ వ్యర్థాలు ఉంటాయని చెప్పేసి ప్లాస్టిక్ ఓవర్ షూ షూట్ డే రెండు వేల ఇరవై నాలుగు నివేదిక చెప్తా ఉంది. సో ఈ పరిస్థితులు ఉన్నాయి. ఇదంతా కూడా కాలుష్యాన్ని పెంచే పద్ధతులు తప్ప మరొకటి కాదు. ఉన్నటువంటి వంద శాతంలో చైనా, భారతదేశం, యుఎస్, జపాన్ దేశాలు వందకి యాభై ఒక్క శాతం ప్లాస్టిక్ వ్యర్థాలను ఉత్పత్తి చేస్తున్నాయని వీళ్ళు చెప్తా ఉన్నారు, ఈ నివేదిక వాళ్ళు చెప్తా ఉన్నారు. ప్లాస్టిక్ ఓవర్షూట్ డే అనేటువంటి పర్యావరణ కాలుష్యానికి దారితీసే సంస్థ ఉన్నటువంటి పరిస్థితుల్ని దీని మీద అధ్యయనం చేసిన వాళ్ళు భారతదేశంలో మూడు లక్షల తొంభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది టన్నుల మైక్రో ప్లాస్టిక్ విడుదల అవుతుందని చెప్పేసి అర్థమవుతుంది. ప్రపంచంలో చైనా ఏడు లక్షల ఎనభై ఏడు వేల అరవై తొమ్మిది టన్నులు, మనమే మూడు లక్షల తొంభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల డెబ్బై డెబ్బై తొమ్మిది టన్నులు అని చెప్పాం కదా. సో ఇట్లా ఉన్నది. తర్వాత జలవనరులు కూడా కాలుష్యం రెండవ అగ్రగామిగా నిలుస్తుంది. స్విస్ ఎర్త్ యాక్షన్ విశ్లేషణతో మనం తేలింది ఏంటంటే, ఇవన్నీ ఇప్పుడు దాకా చెప్పినని వాళ్ళు చెప్పారు స్విస్ ఎర్త్ యాక్షన్ అనే ఆర్గనైజేషన్ వాళ్ళు. రెండు వేల ఎనిమిదిలో ప్లాస్టిక్ బ్యాగులు, ప్లాస్టిక్ ప్యాకేజీ నిషేధం ద్వారా ప్లాస్టిక్ రహిత దేశంగా ప్రపంచంలోనే రువాండా మొట్టమొదటి ప్లాస్టిక్ రహిత దేశంగా నిలిచింది. మన ముప్పైలో ప్రారంభమైనటువంటి ఇంగ్లాండ్లోని నార్త్ విచ్లోని ఒక రసాయన కర్మాగారంలో అనుకోకుండా పాలిథిన్ సృష్టించినప్పుడు సాధారణంగా ఉపయోగించే ప్లాస్టిక్ ఆవిర్భవించింది. మొదటిసారిగా దీన్ని రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో బ్రిటిష్ సైన్యం వారి చేతిలో తొడుగుల కోసం రహస్యంగా ఉపయోగించారు. పంతొమ్మిది వందల అరవై ఐదు నాటికి పాలిథిన్ షాపింగ్ సంచులు పై స్వీడిష్ కంపెనీ సెలోస్ సెల్లో ప్లాస్ట్ పేటెంట్ పొందింది, పేటెంట్ రైట్స్ పొందింది ఇది. సో ఈ అప్పటి నుంచి వచ్చినాయండి కష్టాలు స్వీడిష్ కంపెనీ తీసుకో తీసుకున్నటువంటి దానివల్ల. ఇంజనీర్ స్టెన్ గుస్టాఫ్ తులిన్ రూపొందించిన ప్లాస్టిక్ బ్యాగు యూరోప్లో వస్త్రం ప్లాస్టిక్ను భర్తీ చేసింది. సో ఐరోపాలో ఎనభై శాతం బ్యాగ్ మార్కెట్ను నియంత్రించిన తర్వాత ప్లాస్టిక్ సంచులు విదేశాలకు ఎగుమతి చేయబడ్డాయి. మన డెబ్బై తొమ్మిదిలో యుఎస్ ఏదైతే ఉందో విరిగా విచ్చలవిడిగా దీన్ని వాడటం, సో ఆ విధంగా ప్రపంచ దేశాలకు విస్తరించినట్టుగా మనకు కనపడతా ఉంటుంది. డెబ్బై రెండులో సముద్రపు పరిశోధకుడు చార్లెస్ మూర్ ఒకటి పాయింట్ ఆరు మిలియన్ చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో తేలియాడే ప్లాస్టిక్ చెత్త గ్రేట్ పసిఫిక్ గార్బేజ్ ప్యాచ్ కనుగొన్నారు. సో ఎంత ఉన్నదో చూడండి, అట్లయింది. సో రెండు వేల పంతొమ్మిది వందల నాటికి భూగోళం అంతటా వ్యాపించిందని మరియానా ట్రెంచ్ సముద్రపు ఉపరితలం నుంచి ముప్పై ఐదు వేల నాలుగు ముప్పై ఐదు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది అడుగుల దిగువన సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కణాలు కనిపించినాయి అనేది, అంటే సముద్రంలో కూడా ఇట్లాంటివి కనిపించినాయి అనేది మనకు అర్థమవుతా ఉన్నది. సో యాభై మైక్రోన్ల కంటే తక్కువ మందం కలిగిన వాటిని డిస్పోజబుల్ ప్లాస్టిక్స్ అని కూడా అంటారు. సాధారణంగా వీటిని ప్యాకేజ్కి ఉపయోగిస్తారు. వీటిలో ప్రధానంగా కిరాణా సంచులు, ఆహార ప్యాకేజీలు, సీసాలు, స్ట్రాసు, కంటైనర్లు, కప్పులు, కత్తిపీట లాంటివి ఉంటాయి. ఈ చాలా ప్లాస్టిక్ నేలలో కలవు, ప్లాస్టిక్ నేలలో తొందరగా కలవదు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ భూమిలో కలిసిపోవడానికి సుమారుగా ఏడు వందల నుంచి వెయ్యి సంవత్సరాలు పడుతుందని చెప్తున్నారు. సో ప్లాస్టిక్ మైక్రో ప్లాస్టిక్స్ అనే పిలువబడే చిన్న చిన్న ముక్కలు విచ్ఛిన్నమవుతాయి. ఏటా మిగిలిపోతున్న ప్లాస్టిక్ వ్యర్థాలు కేవలం తొమ్మిది శాతం మాత్రమే రీకై రీసైకిల్ చేస్తున్నారు. వంద వంద కేజీలకి తొమ్మిది తొమ్మిది కేజీలే రీసైక్లింగ్ జరుగుతుంది. సో ఇది చూడండి ఎంత ప్లాస్టిక్ మిగిలిపోతుందో. పన్నెండు శాతం వ్యర్థాలను కాల్ చేస్తున్నారు. మిగిలిన డెబ్బై ఎనిమిది శాతం వ్యర్థాలు ఏదైతే ఉన్నాయో వందకి డెబ్బై ఎనిమిది శాతం వ్యర్థాలు ఇటు భూమి మీద కానీ అటు సముద్రం మీద కానీ మేటలు వేసి ఉన్నాయి. ఇవి భూమిలో కలిసిపోయి సముద్రాన్ని పొల్యూట్ చేస్తూ ఉన్నాయి. సో ఇదంతా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వల్ల కలిగేటువంటి ప్రతికూల ప్రభావాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. గుర్తించిన దాన్ని ఆల్టర్నేట్ తీసుకురావాల్సినటువంటి పరిస్థితి అయితే ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. సో రెండు వేల రెండు వినాశకరమైనటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. సో ఇందులో నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటంటే, వరదల సమయంలో డ్రైనేజీలు ప్లాస్టిక్ సంచులు అడ్డు కట్టబడి సన్నని ప్లాస్టిక్ సంచులు నిషేధాన్ని అమలు చేసినప్పటికీ మొట్టమొదటిగా అది అమలు చేసిన బంగ్లాదేశ్ ప్రపంచంలో అట్లా నిషేధించినట్టుగా కనపడుతుంటుంది. కానీ మిగతా దేశాల్లో కూడా ఉన్నది కాబట్టి మరి ఇవన్నీ సముద్రాల్లో కలిసినప్పుడు ఇవన్నీ ఏమవుతుందో చూడాలి. చైనా, ఇజ్రాయెల్, దక్షిణాఫ్రికా, Netherland, Morocco, Kenya, Rwanda, Mauritania, Sri Lanka, Papua New Guinea, Vanuatu, Albania, Georgia దేశాలు క్రమంగా ప్లాస్టిక్ సంచులు నిషేధిస్తున్నట్టుగా మనకు ఉన్నటువంటి సమాచారంలో అర్థమవుతుంది. వాళ్ళు డెబ్బై తొమ్మిదిలో హిమాచల్ ప్రదేశ్లో ప్లాస్టిక్ షాపింగ్ బ్యాగులు నిషేధించినప్పటికీ రాష్ట్రంలో అది మొట్టమొదటిగా నిషేధించిన రాష్ట్రంగా మనం భావించవచ్చు డెబ్బై తొమ్మిదిలో. సో రెండు వేల పదిహేడు దేశం నగరం ఢిల్లీలో కూడా బ్యాగులు, కత్తులు, కప్పులు, ప్లేట్లు కూడా నిషేధం ఆమోదించింది. కానీ ఎంత మటుకు అమలైంది అది ప్రశ్నార్థకం. జూలై ఒకటి రెండు వేల ఇరవై నుండి దేశవ్యాప్తంగా తక్కువ వినియోగం, అధిక చెత్తను పోసే అవకాశం ఉన్న గుర్తింపబడిన సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వస్తువుల తయారీకి దిగుమతి, నిల్వల, పంపిణీ, అమ్మకం నిషేధించింది. ఇది ఇది ప్రశ్నార్థకంగా ఉంది. ఆ ప్లాస్టిక్ కర్రలతో కూడిన ఇయర్ బడ్స్, బెలూన్లకు ప్లాస్టిక్ కర్రలు, ప్లాస్టిక్ జెండాలు, క్యాండీ స్టిక్స్, క్రీమ్ స్టిక్స్, ఇంకా అలంకరణ కోసం ధర్మాకోలు, ప్లాస్టిక్ ప్లేట్లు, కప్పులు, గ్లాసులు, పోర్కులు, స్పూన్లు, కత్తులు, స్ట్రాలు, ట్రేలు, స్వీట్ బాక్సులు, చుట్టూ చుట్టడం అంటే ప్యాకింగ్లకు సంబంధించి ఫిల్ములు, ఆహ్వాన కార్డులు, సిగరెట్ ప్యాకెట్లు, వంద మైక్రోన్ల కంటే తక్కువ మందం కలిగిన ప్లాస్టిక్ లేదా పీవీసీ బ్యానర్లు, స్టిర్లర్ స్టిక్కర్లు, ప్లాస్టిక్ ఉత్పత్తులు, ఎన్నో రసాయనపు రసాయనాలు జీవరాశిలో అనేక రకాల ప్రమాదాలకి, అనారోగ్యాలకు దారితీస్తుందని చెప్పుకోవచ్చు. ఇవన్నీ పొల్యూట్ అయ్యి సముద్రాల జీవరాశిలో కలిపి వాటికి కూడా నష్టం కలగజేస్తుంది. ప్లాస్టిక్ కాలుష్యాన్ని పెంచుతుంది. ప్రత్యక్ష ప్రభావాల వల్ల ప్రతి సంవత్సరం కనీసం మూడు లక్షల సముద్ర జంతువులు మరణిస్తున్నాయని అంచనాల ప్రకారం తెలుస్తూ ఉంది. సో గ్రీన్ హౌస్ వాయువులు విడుదలవుతున్నాయి. ఇది గ్లోబల్ వార్మింగ్ దోహదం చేస్తుంది. సో గ్లోబల్ వార్మింగ్ వచ్చినప్పుడు మనిషి ఈ టెంపరేచర్స్ పెరుగుతాయి. ఆ విధంగా ఓవరాల్గా మనుషులకే కాదు ప్రకృతికి, పర్యావరణానికి అన్నిటికీ నష్టం జరుగుతుంది. సో అందుకోసం ప్లాస్టిక్ ఏదైతే ఉన్నదో దీన్ని నేను అనుకున్నట్టుగా ప్లాస్టిక్ ప్రపంచానికి నష్టం చేసేటువంటి వాటిలో ముందున్నది. సో అందుకోసం ప్లాస్టిక్ లేని సమాజాన్ని, జ్యూట్ ఇండస్ట్రీని పెంచాలి. ప్లాస్టిక్ నిషేధించినప్పుడు ఆల్టర్నేట్ బ్యాగ్స్, క్యారీ బ్యాగ్స్ని స్ట్రెంగ్త్ తీసుకురావాలి. సబ్సిడీలు ఇస్తారా, ఇంకో రూపంలో ఇస్తారా, తీసుకురండి. ఏదో పుట్టినటువంటి ఇసవాయువు పాలిథిన్ అనేది ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్లు ఏదైతే ఉన్నాయో భూమి మీద పుట్టిన విషపురుగులాగానే భావించాలి. ప్రకృతిని, పర్యావరణాన్ని నాశనం చేస్తున్నాయి. సో అందుకోసం వాటిని అధిగమించడానికి ప్రత్యామ్నాయ మార్గాలు జ్యూట్ ఇండస్ట్రీని డెవలప్ చేయాలి. ఆ జ్యూట్ పరిశ్రమకు సంబంధించి ప్రొడక్షన్స్కి, జూట్ పండించేటువంటి రైతులకి సబ్సిడీలు ఇచ్చి ఆ పంటలు పండించి జ్యూట్ ఇండస్ట్రీని బాగా డెవలప్ చేయాలి. సో ఆ విధంగా చేస్తే తప్పితే ప్లాస్టిక్ని మనం ఇది చేయలేము. ప్లాస్టిక్ని కనుగొన్న వాళ్ళ మీద నిషేధం కూడా విధించాలి, లేకపోతే వినేటట్టు లేరు. సైన్స్ ఏది కనుక్కున్నా కొత్త పుంతలు దొక్కినట్టుగా కనిపిస్తున్నారు, ముందుకెళ్తున్నట్టుగా. మనం ముందుకు తీసుకెళ్ళారా, వీడు వెనక్కి తీసుకెళ్తున్నారా? మధ్యయుగాల్లో ఆదిమయుగంలో ప్రకృతి ఇంత నాశనం చేయాలి, వీళ్ళు వచ్చి ఈ వందేళ్లలో సర్వనాశనం, ఈ రెండు వందల ఏళ్లలో సర్వనాశనం చేశారు. ఏది అభివృద్ధి, ఏది వెనకబడదనం. ఆరోగ్య రంగంలో కొన్ని సర్జరీస్ అవన్నీ జరగటంలో కొంత సైన్స్ డెవలప్మెంట్ని మనం ఆహ్వానించవచ్చు. కానీ ఇవన్నీ ప్రకృతిని, మనిషిని, పర్యావరణాన్ని, జీవరాశిని సర్వనాశనం దుంపనాశనం చేసి ప్లాస్టికే కాదు, ఇంకా అనేక రకాలైన సైన్సు ఎన్విరాన్మెంట్ని, ఓజోన్ పొరని నాశనం చేస్తామని వీటి మీద మనం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.